హాయ్ ఫ్రెండ్స్, మీకోటైతే చూపిస్తాను. దోసపాదు వేసుకున్నాం అన్నాం కదా, కాయలు అయితే చాలా పెద్ద కాయలు వచ్చేసి ముదిరిపోయి పండు కూడా 2-3 రోజుల్లో వస్తుంది అనమాట. చాలా పెద్ద దోసకాయ చూపిస్తాను రండి. ఇదిగోండి, నా దాంతోపాటు తీసి చూడండి ఎంత పెద్ద దోసకాయలో. ఇదొకటి ఇదొకటి అక్కడ ఒకటి ఉంది, చూపిస్తాను వెళ్ళిన తర్వాత. ఇవన్నమాట, ఎంత బాగున్నాయి కదా. ఇవి రెండే వచ్చినాయండి, రెండు వచ్చినాయి. అక్కడ ఒకటి ఉందన్నమాట, చూపిస్తాను. ఇక్కడ ఒకటి ఉంది, రా చూపించు. ఇదిగోండి, ఇక్కడ ఒక కాయ ఉందన్నమాట. చూడండి ఎంత పెద్ద దోసకాయో. ఇది బెల్లం అది పైన పూసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీకు కొత్తగా ఏమొచ్చాయో చూపిస్తాను. మిరపకాయలు కూడా వచ్చాయన్నమాట. వైట్ మిరపకాయలు అన్నాను కదా, అవి చిన్న మొక్కలు ఉన్నప్పుడు నేను చూపించాను కదా. ఇప్పుడైతే పింజలతో సహా వచ్చేసినాయి అన్నమాట కాయలు. పైకి అయితే వస్తాయి, కొన్ని పైకి వస్తాయి, కొన్ని కిందకు వస్తాయి. కాయలు చూపిస్తాను రండి ఆ మొక్కలు అవి. చూడండి, ఇవి పెద్ద మిరపకాయలు అనమాట. చూపిస్తాను రండి. కాయలు అయితే ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, కాయలు కూడా వైట్గా వచ్చాయి కదా. ఇదిగోండి, ఇదిగోండి, చాలా బాగున్నాయి కదా. ఇంకాను చూపిస్తాను. చెట్టు దగ్గర కాయలు అయితే ఎలా వచ్చాయో. పందిరి వేసారనమాట దీనికైతే. చూడండి పందిరి కిందకి ఎలా ఉన్నాయో, పైకి అయితే మొక్క ఎలా ఉందో చూపిస్తాను. పైకి పందిరి వేసారు కదా, ఇదిగోండి ఎంత పెద్దగా ఉందో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి, మాకు మా గార్డెన్ అనమాట. గార్డెన్ కూరగాయలు విత్తనాలు. మా ధనశ్రీ ఇదిగోండి, అదిగోండి హాయ్ చెప్తుంది ధనశ్రీ. ఇంకా ఇదిగోండి చిక్కుడు పాదులు అవినా వచ్చేస్తాయి అన్నమాట ఇప్పుడు. ఇంకా ఇవి ఇంకా వంకాయలు అవి ఇంకా చాలా కూరగాయలు అనమాట. ఇవంతా పెద్ద పెద్దగా ఎదిగిపోయినాయి ఎంతనా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి, ఇవి సొరకాయలు అనమాట. ఎలా వచ్చేసినాయో, చాలా ఎక్కువ వచ్చాయండి. ఎంత బాగున్నాయో కదా. ఇదిగోండి, ఎంత న్యాచురల్ పండు అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరకి ఇంకా మనం ఆలోచించక్కర్లేదు. మన ఇంటి దగ్గర ఇంకా కూర అనేసరికి అప్పుడప్పటికి తెంపేసుకుంటాం అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తున్నారా ఫ్రెండ్స్. ఇదిగోండి చిక్కుడు పాదు కూడా ఎంత బాగున్నాయో. చిక్కుడు పాదు కూడా మొత్తం పందిరి మీదే ఉంది. చాలా బాగున్నాయి కదా. సరేనా, బాయ్ మరి. ఇందా తీయ. ఈ డ్రెస్ ఎందుకు వేసుకున్నానంటే ఈరోజు దసరా కదండి, అందుకే వేసుకున్నాను. నా డ్రెస్ కూడా బాగుందో లేదో కామెంట్ చేయండి. ఏడ్చుకొని నడలేకపోతున్నాను అనమాట. కూడా సన్ఫ్లవర్ కూడా ఇక్కడ మాగిపోయింది, మొత్తం వాడిపోయింది అనమాట. ఎండ కాసిన తర్వాత ఇవి తీసేసుకుంటాము విత్తనాలు అవినా. ఇది మాడిపోయింది చూడండి. ఇదైతే ఇలా కట్ చేసేస్తే నెక్స్ట్ ఇయర్కి అనమాట విత్తనాలు అయిపోయింది అనమాట. విత్తనాలకి పనికొస్తుంది ఇది. పూలు కూడా అక్కడక్కడ పూసి అయిపోయింది ఇది. ఇవి బాగా పండిపోతే ఇది కట్ చేసేసి నెక్స్ట్ ఇయర్కి విత్తనాలు వేస్తాను. నేనైతే మీషోలో తీసుకున్నానని చెప్పాను కదా, ఇది ఒకటే. ఇది ఇంకా విత్తనాలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ముదిరినాయో లేదో తెలియదు. మరి ఇది మా కూరగాయల తోట అంటే ఇది అనమాట. మేము సొంతంగా పండించుకోవడానికి ఈ రౌండ్లో ఇలాగ నాన్నేస్తారు. బయట కూరగాయలు తినకుండా ఈ కూరగాయలే తింటామన్నమాట ఈ 5 నెలలు. సరేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సరేనా? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే. Bye friends.